అందుకని నేను ఒకటి చెప్తా, విన్నది నమ్మద్దు, చూసింది నమ్మద్దు. మీరు ఏదైతే అనుభవం చెప్పారో అనుభవమే నిజమంటారు. అనుభవం అనేది సోల్ లెవెల్లో జరిగేది.
విన్నది నమ్మద్దు, చూసింది నమ్మద్దు, అనుభవాన్ని నమ్మండి.
అంటే విన్నది చూసింది ఏదైతే ఉందో, విన్నది ఏదైతే ఉందో అది అజ్ఞానం, విన్నది చూసింది జ్ఞానం, విన్నది చూసింది అనుభవించింది
అది ట్రూత్.
అజ్ఞానం, విజ్ఞానం, జ్ఞానం. అంటే మూడు ఉండాలి అందరికీ. అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే. అంటే క్యాటర్ పిల్లర్ నుంచి బటర్ఫ్లై అవుతుంది తప్ప డైరెక్ట్గా బటర్ఫ్లై అనేది లేదు ఎక్కడ కూడా. అంటే మనం ఎక్కడికెక్కడ అప్డేట్ అవ్వాలంటారు అంతే, ఆగిపోకూడదు. ఇంకా ఉంటుంది ఏదో ఒకటి ప్రతి లైఫ్లో, ప్రతి ఒక్కరికి ఏదో సమస్య వస్తుంది. ఈ సమస్య వచ్చినప్పుడు చాలామంది కృంగిపోతారు, భయపడిపోతారు, సూసైడ్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఎవ్వరు జరగకూడదు.
పరిష్కారం ఆలోచించరు,
పరిష్కారం ఆలోచిస్తే ఒక ధైర్యం, ఒక భరోసా.
ఆన్సర్
ఎప్పుడైతే మనం ఇచ్చామో ఆటోమేటిక్గా యూనివర్స్ అది ఎప్పుడు మనం ఏం చేసినా యూనివర్స్లో 18 సాక్షిభూతాలు 24 గంటలు మనల్ని వాచ్ చేస్తూనే ఉంటాయి సీసీ కెమెరాల్లో.
ఆన్సర్.
అంటే మీ ఆలోచనకి శక్తి ఉంది, మీ మాటకి శక్తి ఉంది, అది మీ బాడీ వింటుంది.
అవును.